నమస్తే, this is Murthy from Visakhapatnam. 12వ తేదీ వచ్చిందండి, జనవరి 12, తెల్లారితే భోగి. ఈ అందరికీ ముందుగా హృదయపూర్వక అడ్వాన్స్డ్ భోగి శుభాకాంక్షలు అండి. ఈ మకరం సంక్రాంతి, ఈ భోగి, కనుమ, ముక్కనుమల గురించి తెలియని తెలుగోడు ఉండడంట నేనైతే. అంటే మ్యాక్సిమము భారతదేశంలో పుట్టినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క సంప్రదాయాన్ని పాటిస్తుంటారు. ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క అంటే ఒక పండగని, అంటే తమిళన్స్, మహారాష్ట్రీయులు కానీ కన్నడిగులు కానీ ఒక్కొక్కరు ఒక్కో సంప్రదాయాన్ని పాటిస్తారు. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలకి ఈ మకర సంక్రాంతి, ఈ పొంగల్ అనగానే ఒక అద్భుతమైన ఉత్సవం అన్నమాట. ఇటువంటి ఉత్సవానికి రేపు అంటే I mean 13వ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. అంటే పాత తరం వారికి చాలామందికి తెలుసు భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అంటే. ఈ నేపథ్యంలో కొంతవరకు నాకు తెలిసిన జ్ఞానాన్ని మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా అంటే ధనుర్మాసం వెళ్ళిపోయి మకరంలోకి ప్రవేశిస్తున్న ఈ శుభ సందర్భంలో ఈ మకర సంక్రాంతి అనేది జరుపుకుంటారు. అది అందరికీ తెలిసిందే. ఈ ధనుర్మాసం అనగానే మనకి ముఖ్యంగా గుర్తొచ్చేది హరిదాసులండి. అంటే మీకు పల్లెటూరులో అంటే పట్టణాల్లో కూడా ఇప్పుడు ఆ సంస్కృతి అప్పుడప్పుడు కనపడుతుంది. విషయం ఏంటంటే మన హరిదాసులు ఉంటారు కదండి, నగర సంకీర్తనలు చేసుకుంటూ, అంటే ధనుర్మాసం ఎప్పుడైతే ప్రారంభమవుతుందో అప్పుడు ఈ నగర సంకీర్తన చేసుకుంటూ, అంటే తెల్లవారుజామున 3:30 గంటల నుంచి హరినామస్మరణతోటి, భగవన్నామస్మరణతోటి వీధి వీధి తిరుగుతూ ప్రతి ఒక్కరిని నిద్ర లేపుతారన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే అది సుసాంప్రదాయం. అంటే ప్రతిరోజు లెగరా వేళ్ళ లేపుతారనేది అది వితండవాదం అవుతుంది. ఇక విషయానికి వస్తే అలా ప్రతిరోజు ఈ ధనుర్మాసం అంతా వీధి వీధి తిరిగి హరినామ కీర్తనలతోటి భజనా కాలక్షేపం చేస్తూ ఉంటారు హరిదాసులు. ఈ నేపథ్యంలో కొంత తెల్లవారుజామున ఎప్పుడూ లెగని వారు కూడా ఈ ధనుర్మాసంలో తెల్లవారుజామున లేచి కల్లాపు చల్లి, అంటే ముగ్గులు పెట్టి అందులో గొబ్బెమ్మలు పెట్టి, అంటే ప్రతిరోజు పెడతారంటే ఆ ప్రతిరోజు చేయడం వేరే, పండగ రోజు తినడం వేరే కదా. ఆ రకంగా ఈ కల్లాపు అనేది అన్నీ మీకు పాతతరం వారికి మరింత బాగా తెలుస్తుంది. ఆవు పేడతో కల్లాపు చల్లుతారు. అలాగే గొబ్బెమ్మలు, గొబ్బెమ్మ అంటే ఏంటి కదండి, ఆవు పేడతో చిన్న చిన్న ముద్దల్లా పెట్టి ముగ్గులు వేసి ముగ్గుల మధ్యలో పెడుతుంటారు. అంటే ప్రతి దానికి ఒక సైంటిఫిక్ రీజన్ అంటూ ఉంటుంది కదా. ఆ రకంగా చూసుకున్నా మనకి సైంటిఫిక్ రీజన్ అంటే ఏముందండి, కల్లాపు జల్లడం అంటే యాక్చువల్గా ఇప్పుడు జనవరి నెల వచ్చిందంటే మ్యాక్సిమం పంటలు పల్లెటూరులో ఈ పంట పొలాల్లో పంట చేతికి వచ్చేస్తుంది, కోతలు కోసేస్తారు. కోతలు ఎప్పుడైతే కోసారో ఆ పొలాల్లో ఉన్న పురుగు పుట్ర అంతా ఊరి మీద పడుతూ ఉంటుంది అన్నమాట. వాటిని అప్పుడు ఊరి మీద పడడం అంటే ఊళ్ళో ఇల్లు ఉంటాయి కాబట్టి మన ఇళ్ళలో కూడా వచ్చేస్తుంటాయి. వాటిని ఆ పురుగు పాములు పురుగులు అటువంటి అన్ని ఇళ్ళలోకి రాకుండా ఉండటానికి ఒక యాంటీసెప్టిక్ అనుకోవాలి. అంటే ఆవు పేడ అంటే ఒక రకంగా అంతే కదండి, ఎటువంటి చీమలు ఇవన్నీ దరిజారవు, పాములు కానీ ఇవన్నీ వాటితో శుభ్రం చేసినట్టు ఉంటుంది. అలాగే ముగ్గు అనగానే అది కూడా యాంటీబయాటికే, అటువంటి రాకుండా ఉంటాయి. మధ్యలో ఈ గొబ్బెమ్మలు అనేది గోమయంతో చేస్తారు కాబట్టి అది సెంటిమెంటల్గా అది. సర్లేండి, ఇవన్నీ మనకు తెలిసినవే. ఇక విషయానికి వద్దాం పూర్తిగా. ఇలా భోగి పండుగ రోజున అంటే మొత్తం ఈ ధనుర్మాసం అంతా అయిపోయాక మకరం ప్రవేశిస్తుందనగా ఈ భోగి పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఈ సంక్రాంతి అనగానే ఇన్నాళ్ళు మనతో పాటు మమేకమయ్యి పెంచి అంటే మనకి సేవలు అందించినటువంటి వాటి పశువులు ఉంటాయి చూసారా, ఆవులు కానీ గేదెలు కానీ మేకలు కానీ, అటువంటి అన్నిటికీ ఒక సుసాంప్రదాయమైన రీతిలో గౌరవించి వాటికి పూజలు చేసే కార్యక్రమం అయితే కనుమ ముక్క అనమాట. ఆ రోజు వాటికి మొత్తం ప్రత్యేకించి పూజలు చేస్తారు. ఇంకా సంక్రాంతి విషయంకి వస్తే మొత్తం పితృదేవతల కాడి నుంచి అంటే కొంతమంది సంక్రాంతి రోజున పెడతారు, కొంతమంది భోగి రోజున పెడతారు. మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో మన తాత ముత్తాతలకి వాళ్ళందరికీ అంటే చనిపోయిన వారికి ఒక రకంగా స్మరించుకుంటూ వాళ్ళ ఇళ్లలో వండిన పిండి పదార్థాలన్నింటినీ నైవేద్యంగా సమర్పిస్తూ వారి గౌరవాన్ని ఆ రకంగా ప్రదర్శిస్తూ ఉంటారన్నమాట. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ వారి వారి ఉత్సవాలకి సిద్ధం అవుతున్నారు. అంటే పల్లెటూరులో ఇంకా ఆ సుసాంప్రదాయం కొనసాగుతూనే ఉంది. మరి పల్లెటూరు పట్టణవాసాల్లో ముఖ్యంగా మా వైజాగ్ లాంటి స్మార్ట్ సిటీలో ఇప్పుడు చూశాను కదా, భీమిలి రోడ్లో ఉన్నాను నేను. మరి తప్పదండి, వృత్తిరీత్యా వీళ్ళు అంతా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, ఆ కనపడే సాఫ్ట్వేర్ కంపెనీలు అనమాట. సుదూరంగా ఉన్నాయి కదా, నైట్ డ్యూటీ చేసుకొని వచ్చారు. ఇక్కడ జోష్ అవుతున్నారు కొంతమంది. అంటే పండక్కి చాలామంది వెళ్ళారు, వారి వారి పల్లెటూర్లకు వెళ్ళారు. ఇక్కడైతే నైట్ డ్యూటీ చేసుకుని వచ్చి ఇక్కడ సేద తీరుతున్నారు. అందరూ సంప్రదాయాలు పాటించాలి అనుకున్నా పాటించలేని పరిస్థితి. అంటే ఇప్పుడు అనుకున్నామని జరగవన్నీ అనుకోలేదు, నాగవు కొన్ని అని జరిగేవన్నీ మంచివని అనుకోవడమే మంచి పని. ఏదో మరి ఆరుద్ర గారు ఎవరో రాశారు నాకు తెలియదు, కానీ కాలానుగుణంగా పరిస్థితులకు అనుగుణంగా మమ అనుకోవడమే, ఇక్కడి నుంచే దానం పెట్టుకోవడమే.
మరి ఈ రకమైనటువంటి అద్భుతమైన సంక్రాంతి ఉత్సవాన్ని మీరు మరింత అద్భుతంగా ఆనందదాయకంగా జరుపుకుంటారని, అటువంటి ఉత్సవాల్లో నేను కూడా పాలు పంచుకోవడానికి ప్రయత్నం చేస్తాను. అంటే మా స్వగ్రామం అయితే తణుకు అనమాట. అందరికీ నేను కూడా రావడానికి ప్రయత్నం చేస్తాను. సర్వేజనా సుఖినో భవంతు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. అందరికీ మరొకసారి హృదయపూర్వక అడ్వాన్స్డ్ భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తారు అనుకుంటున్నాను, కానీ అలా వాక్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాను కదా, నా చిన్న చిన్న విషయాలు అన్నా తారసపడితే మరింత మాట్లాడుతూ ఉంటాను. ముఖ్యంగా ఈ సంక్రాంతి అంటే ఇంకో విషయం చెప్తున్నానండి. అంటే భోగి, సంక్రాంతి, కనుమ ఓకే, ఇంతవరకు ఆధ్యాత్మిక శోభతో నిండిపోతాయి. ముక్కనుమ అనేది అందరికీ అతి ప్రీతిపాత్రమైనది. అంటే తెలుగువాడికి అసలైంది ఏముందండి, మాంసాహారం. దాంట్లో ఒక లెక్క ఉంటుంది అనమాట. పల్లెటూరులో అయితే మీకు తెలిసిందే. అంటే కనుమ రోజున, సంక్రాంతి రోజున, సంక్రాంతికి వెళ్ళండి, భోగి పండుగ రోజు నుంచి, భోగి రోజు నుంచి పల్లెటూరులో ఉత్సవాలు ఉంటాయి, క్రీడలు. అవి ఒక్కసారి నెమరు వేసుకుంటే మాత్రం ఒళ్ళు పులకరిస్తూ ఉంటుంది అనమాట. కోడి పందాలు, ఎడ్ల పందాలు, పేకాటరాళ్ళు, గుండాట్లు, ఇంకా తిండి పదార్థాలకు వస్తే జీళ్ళు అంటే జీడి అంటారు కదా, అదేనండి బెల్లాన్ని బాగా కరిగేసి సాగదీస్తారు కదా జీళ్ళు, ఖర్జూరాలు అమ్మడం కానీ ఇంకేంటండి, సర్వం సర్వం అంతా పండగ అంతా పల్లెటూరులోనే ఉంటుంది. అటువంటి అద్భుతమైన పండగ మీ కళ్ళ ముందు ఉంటుంది. నాకైతే మా మదిలో ఉంది. నేను కూడా రావడానికి ప్రయత్నం చేస్తాను, చూద్దాం. భగవంతుడి దయ వల్ల అటువంటి అద్భుతమైన ఆనందాన్ని ఆస్వాదించే మన అపూర్వమైన జన్మను మనకి ఇచ్చాడు. ఉన్నంతలో హ్యాపీగా అందరితోటి మమేకమవుదాం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. జై హింద్.